హాయ్, హలో, నమస్తే. నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి దరిచేరవా ప్రేమ పార్ట్ 9. స్టోరీలోకి వెళ్ళే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ మీకేమనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇక ఎందుకు ఆలస్యం, స్టోరీలోకి వెళ్ళిపోదాం. శ్రేయు ఒప్పుకోవచ్చు కదా అభి, ప్లీజ్ ఫ్రెండ్ రిక్వెస్టింగ్గా ఫేస్ పెట్టి అడిగాడు. మరీ ఇంత సీన్ అవసరం లేదు, వస్తాను అని చెప్పింది Brinda. Thank you so much అని శ్రేయు చెప్పాడు. సాయంత్రం 6 అవుతుండగా రాధిక వాళ్ళ ఫ్లాట్ బయట బృందా కోసం కారులో ఎదురు చూస్తున్న శ్రేయుకి గేట్ తెరిచిన చప్పుడు వినిపించడంతో అటుగా తిరగగా పింక్ కలర్ ఆర్గాన్జా ఎంబ్రాయిడరీ శారీలో సింగిల్ పళ్ళుతో సింపుల్గా రెడీ అయిన ఎలిగెంట్గా దివి నుంచి భువికి వచ్చిన దేవకన్యలా శ్రేయు వైపు వస్తున్న బృందాన్ని చూస్తూ ఆమె రూపాన్ని మనసులో నింపుకుంటూ రెప్ప వేయడం మర్చి చూస్తూ ఉన్నాడు శ్రేయు. బృందా వచ్చి కారులో కూర్చొని సార్ వెళ్దామా అంటుంటే చిన్నగా తల ఊపి కారు స్టార్ట్ చేసిన శ్రేయు, ఇది చాలా క్రైమ్ తెలుసా అన్నాడు. ఏంటి సార్ అంది బృంద. ఇంత అందంగా రెడీ అయ్యి నా మనసుని దోచేయడం అని శ్రేయు ఫ్లర్ట్ చేశాడు. బృంద సిగ్గుపడుతూ చిన్నగా నవ్వింది. ఎందుకో బృందాకి శ్రేయు అలా మాట్లాడడం ఇప్పుడు నచ్చుతుంది. నేను నీ భార్యని శ్రేయు, మనం ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నాం అని శ్రేయుతో చెప్పి అతనికి దగ్గరవ్వాలి అని ఆమె మనసులో ఉన్నా, ఆమె మనసుకి అనిపిస్తున్నా, ఆమె మనసులో ఉన్న చిన్న సందేహం ఆమెను ఆపేస్తుంది. ఆమె డౌట్ ఎప్పటికి తీరేనో, ఎప్పటికి వీళ్ళు దగ్గర అయ్యేనో. ఆమె అందానికి మైమర్చిపోతూ శ్రేయు, శ్రేయు ప్రెజెన్స్ని ఇష్టంగా ఫీల్ అవుతూ బృంద ఇద్దరు ఫంక్షన్ జరిగే హాల్కి చేరుకున్నారు. ఫస్ట్ శ్రేయు కార్ దిగి బృంద సైడ్ డోర్ తీస్తుంటే నేను తీసుకుంటాను కదా సార్ అంటూ కార్ దిగుతున్న బృందాని శ్రేయుని దూరం నుంచి చూస్తున్న శ్రావ్య గోడకి తన హ్యాండ్ని గట్టిగా గుద్ది పక్కనే ఉన్న సర్వర్తో ఏదో చెప్పి పంపించేసి పళ్ళు అన్నీ కనిపించేలా నవ్వుతూ శ్రేయు దగ్గరికి రాసాగింది. ఇక్కడ మనం బాస్ అండ్ ఎంప్లాయీస్మి కాదు, ఫ్రెండ్స్మి. నన్ను శ్రేయు అని పిలువు చాలు. ఆఫీస్లోనే ఫార్మాలిటీస్ అన్నీ, ఇక్కడ కాదు నవ్వుతూ బృందా కళ్ళలోకి సూటిగా చూస్తూ అన్నాడు శ్రేయు. సరే శ్రేయు గారు. మళ్ళీ గారు ఏంటి, శ్రేయు అని పిలిస్తే ఎంత బాగుంటుంది. హాయ్ శ్రేయు అంటూ శ్రేయు దగ్గరికి వచ్చింది శ్రావ్య. నువ్వు పిలిచావా అని బృందా వైపు చూస్తూ అడిగాడు శ్రేయు. ఊహు అని తల అడ్డంగా ఊపి మీ ప్రియురాలు అని ప్రియురాలు అనే పదాన్ని ఒత్తి పలుకుతూ శ్రావ్య వస్తున్న వైపు చూపించింది.
మనసు వచ్చింది రాక్షసి నా బుర్ర తినడానికి అని మనసులో అనుకుంటూ, ప్రియురాలు ఏంటి ప్రియురాలు, తను నా ప్రియురాలేంటి, నువ్వైతే ఓకే అని బృందాతో గుసగుసగా చెప్పాడు శ్రేయు. శ్రేయు నడుము గిచ్చి ఏంటి అంది బృంద. అమ్మ దెయ్యం, ఎంత గట్టిగా గిచ్చావే అనుకుంటూ ఏం లేదు హాయ్ శ్రావ్య అంటూ శ్రావ్యాన్ని పలకరించాడు. రండి లోపలికి అని శ్రేయుని బృందాన్ని లోపలికి తీసుకువెళ్ళింది శ్రావ్య. స్టేజ్ మీద పూలమాలలు మెడలో వేసుకుని కేక్ కట్ చేస్తున్న శ్రావ్య పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి విషెస్ చెప్పి గిఫ్ట్ ఇచ్చేసి అక్కడ లైవ్ మ్యూజిక్ ప్లే చేస్తుంటే వింటూ చైర్స్లో కూర్చున్న శ్రేయు బృందాన్ని చూసి వీడేంటి దీని పార్టీకి కూడా తీసుకొచ్చాడు అని మనసులో అనుకుంటూ హాయ్ శ్రేయు ఎప్పుడు వచ్చావు అని అడుగుతూ శ్రేయు పక్కన ఇంకో చైర్లో కూర్చుంది అపూర్వ. ఇప్పుడే వచ్చా అత్త అని చెప్పాడు శ్రేయు. ఏంటి ఇక్కడికి నీ పియ్యని కూడా తీసుకొచ్చావు? నేను కూడా అదే చెప్పాను మేడం, కానీ నాకు ఇక్కడ ఎవరూ సరిగ్గా తెలీదు, నాకు బోర్ కొడుతుంది, నువ్వు నాకు కంపెనీగా రా, మా అత్తయ్య అంటే ఓల్డ్ లేడీ, నువ్వు వస్తే నాకు కొంచెం కంఫర్ట్గా ఉంటుంది అని శ్రేయుని అపూర్వ దగ్గర ఇరికించేసి నేను డిన్నర్ చేసి వస్తాను మేడం అంటూ అక్కడి నుంచి తుర్రుమంది బృంద. అపూర్వ ఏంట్రా నేను ఓల్డ్ లేడీనా అని శ్రేయు వైపు కోపంగా చూస్తుంటే బృంద తన దగ్గర తీసుకుంటున్న చనువు నచ్చి నవ్వుకుంటూ అదేం లేదత్తా, తనేదో నన్ను టీజ్ చేయాలని అలా చేసింది అంతే అని నవ్వుకుంటూ బృంద వెనకే వెళ్ళాడు శ్రేయు. వీళ్ళ మధ్య చనువు బాగా పెరిగిపోతున్నట్లుంది. పర్సనల్ అసిస్టెంట్ కదా, ఎప్పుడు పక్కనే ఉంటూ అప్పుడు బుట్టలో వేసుకుని తాళి కట్టించుకున్నట్టు ఇప్పుడు కూడా కొంగును కట్టేసుకునేలా ఉంది. ఈ శ్రావ్య ఎక్కడ చచ్చింది? ఏదో పొడి చేస్తాను, శ్రేయుని నా సొంతం చేసుకుంటాను అని ఏవో ప్రగల్భాలు పలికింది అనుకుంటూ శ్రావ్య దగ్గరికి వెళ్ళి ఏదో ప్లాన్ చేశాను అన్నావు? శ్రావ్య వెయిట్ చేయండి ఆంటీ, మీకే తెలుస్తుంది అంది. డిన్నర్ చేస్తూ శ్రేయు బృంద ఇలా మాట్లాడుకుంటున్నారు. శ్రేయు ఏంటి నన్ను మా అత్త దగ్గర ఇరికించేసి ప్రశాంతంగా తింటున్నావా? బృంద ఫుడ్ చాలా బాగుంది సార్, అందుకే ఎంజాయ్ చేస్తూ తింటున్నా. ఎంతైనా నువ్వు చేసినంత టేస్ట్ లేదు, నీ చేతి పన్నీర్ కర్రీ చాలా బాగుంటుంది అని శ్రేయు అంటుంటే ఏంటి నా చేతి వంట అంటున్నాడు, నేను వండి పెట్టింది ఏమైనా గుర్తు వచ్చిందా అని అనుకోగానే ఆమెకు పొరపోయింది. దగ్గుతున్న బృంద తలపైన తడుతూ అప్పుడే ఒక సర్వర్ శ్రేయుకి ఆఫర్ చేసిన జ్యూస్ని బృందాకి తాగించాడు శ్రేయు. సార్ ఇది మీకు, మేడం గారికి వేరేది ఇచ్చేవాడిని కదా అని సర్వర్ అంటే ఏదైతే ఏంటి జ్యూసే కదా. బృంద జ్యూస్ తాగి నేను చేసే పన్నీర్ కర్రీ బాగుంటుందని మీకెలా తెలుసు? శ్రేయు నవ్వుతూ గెస్ చేశా అంతే. అంతేనా, నేను ఇంకేదో అనుకున్నా అంది బృంద. ఏమనుకున్నావు అని శ్రేయు అనగా ఏం లేదు అని తల పట్టుకుంది. ఏమైంది, తల నొప్పిగా ఉందా అని శ్రేయు అడిగాడు. లేదు, తల తిరుగుతున్నట్టుగా ఉంది అని చెప్పింది బృంద. మేడం మేడం అంటూ శ్రావ్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు సర్వర్. శ్రావ్య, డ్రగ్ కలిపిన ఆ జ్యూస్ని శ్రేయు చేత తాగించావా? సర్వర్, లేదు మేడం, ఆ జ్యూస్ ఆ సార్ పక్కన ఉన్న మేడంకి తాగించారు సార్, ఆ మేడంకి పొరపోవడంతో. శ్రావ్య, నేనేం చెప్పాను, నువ్వేం చేశావు అని సర్వర్ చెంప పగలగొట్టి పక్కనే ఉన్న వైన్ బాటిల్ ఎత్తి తాగుతూ ఉంది శ్రావ్య. ఛా, ఆ సెడక్టివ్ డ్రగ్ కలిపిన జ్యూస్ శ్రేయు చేత తాగించి ఈరోజు నైట్ తనతో గడిపి ఈ రీజన్ చూపించి తనని పెళ్లి చేసుకుందామంటే ఆ జ్యూస్ అది తాగేసింది, ఇప్పుడు ఏం చేయాలి అని రగిలిపోతూ ఫుల్గా తాగి అక్కడే పడిపోయింది శ్రావ్య. బృంద, నాకు మత్తుగా అనిపిస్తుంది శ్రేయు బేబీ, ఈ బట్టలు నా ఒంటి మీద బరువుగా అనిపిస్తున్నాయి, తీసేస్తా. ఏంటి బృంద ఇలా బిహేవ్ చేసింది, మేబీ ఆ జ్యూస్లో ఆల్కహాల్ కలిసిందేమో అని అనుకుంటూ బృంద మనం ఇంటికి వెళ్దాం పదా అని అన్నాడు శ్రేయు. పాపం శ్రేయు ఆల్కహాల్ వల్ల బృంద ఇలా బిహేవ్ చేసిందని అనుకుంటున్నాడు. ఆ జ్యూస్లో కోరికలు కలిగే డ్రగ్ శ్రావ్య కలపడం వల్ల అని తెలిస్తే శ్రావ్య పరిస్థితి ఏంటో ఊహించుకుంటేనే భయంగా ఉంది. బృంద శారీ విప్పడానికి ట్రై చేస్తుంటే శ్రేయు ఆమెను ఆపి రెండు చేతులతో ఆమెను ఎత్తుకుని కారు వైపు తీసుకెళ్తుంటే హే నన్ను వదులు అంటూ శ్రేయు చేయి కొరికి మరీ అతని చేతుల్లోంచి విడిపించుకుని ఆ ఫంక్షన్ హాల్కి పక్కనే ఉన్న రిసార్ట్లోకి వెళ్ళింది బృంద. బృందే వెనకే శ్రేయు వెళ్తుంటే బృంద వెళ్తున్న స్పీడ్కి స్లిప్ అయ్యి రిసార్ట్లో ఉన్న స్విమ్మింగ్ పూల్లో పడిపోయింది. స్విమ్మింగ్ పూల్లో పడి హెల్ప్ హెల్ప్ అంటూ అరుస్తున్న బృందాన్ని పూల్లోకి దిగి బయటకు తీసుకొచ్చి వాటర్లో తడవడంతో తడిచిన ఆమె చీరలోంచి ఆమె అందాలు బహిర్గతం అవుతుంటే అక్కడికి కార్ పార్కింగ్ చాలా దూరంలో ఉండడంతో ఆమె శారీ ఆరాక ఇంటికి తీసుకెళ్దామని ఒక రూమ్లోకి తీసుకెళ్ళి ఆమెను బెడ్పై కూర్చోబెట్టి టవల్తో ఆమె తల తుడుస్తూ ఉన్నాడు శ్రేయు. శ్రేయు బృందాన్ని ఎత్తుకుని రూమ్లోకి తీసుకెళ్లడం చూసిన రెండు కళ్ళు శ్రేయు రూమ్ని లాక్ చేసేసి భలే దొరికావు శ్రేయాంశ్ వర్మ అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శ్రేయు తల తుడుస్తుంటే శ్రేయు నడుముని గట్టిగా చుట్టుకుని చలివేస్తుంది శ్రేయు బేబీ అని అంది బృంద.
ఆమె తడి అందాలు చూసి అతను నిగ్రహించుకోలేకపోతుంటే ఇప్పుడు ఆమె అలా కౌగులించుకోవడంతో అతని గుండె లయ తప్పుతుంటే ఆమె ముద్దుగా శ్రేయు బేబీ అని పిలుస్తున్న పిలుపుకి మురిసిపోతూ, నేనంటే నీకు ఇష్టం లేదు కదా అన్నాడు శ్రేయు. బృంద, ఎవడు చెప్పాడు అలా అని? నువ్వంటే అని అతని గుండెపై వేలు పెట్టి పొడుస్తూ నువ్వంటే నాకు ప్రాణం అని చెప్పింది. అవునా, మరి ఎందుకు నన్ను దూరం పెడుతున్నావు? నేను నీకు దగ్గర అవ్వాలని ట్రై చేస్తుంటే అని శ్రేయు అంటుంటే బృంద, నువ్వు ఆ రోజు ఒక అమ్మాయితో. ఏ రోజు? ఏ అమ్మాయితో? మనం పెళ్ళి అయిన 2 డేస్కి మీ ఇంట్లో వాళ్ళకి మన పెళ్ళి విషయం చెప్పాలి అని బయలుదేరాం కదా, అప్పుడు మనకి యాక్సిడెంట్ అయింది. శ్రేయు, అవును, ఆ యాక్సిడెంట్ వల్ల నేను మెమొరీ లాస్ అయ్యే కదా ఈ బంగారానికి సంవత్సరం రోజులు దూరం అయ్యాను. చెప్పు అప్పుడేమైంది? బృంద, యాక్సిడెంట్ అయ్యి లోయలో పడిపోయిన నన్ను అక్కడి వాళ్ళు కాపాడారు. నాకు స్పృహ వచ్చిన నెక్స్ట్ సెకండ్ నేను మీ ఇంటికి వచ్చాను. అప్పుడు వాచ్మెన్ సార్ ఆఫీస్కి వెళ్ళారు అని చెప్పాడు. అప్పటికి మనకి యాక్సిడెంట్ అయ్యి దగ్గర దగ్గర 1 మంత్ అవుతుంది. నిన్ను చూడాలని, నిన్ను కలవాలని, నీతో మాట్లాడాలని ఇన్ని రోజులు నా దగ్గరికి ఎందుకు రాలేదని నిన్ను అడుగుదామని నీ ఆఫీస్కి వచ్చాను. అప్పుడు నువ్వు ఒక అమ్మాయిని హగ్ చేసుకుని ఉన్నావు. నిన్ను అలా చూడగానే నా గుండె పగిలిపోయింది. ఆ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకో శ్రేయు అంటే నువ్వేమన్నావో తెలుసా?
విన్నారు కదా, ఇది ఇవాల్టి స్టోరీ. పెళ్లి చేసుకుందామని అడిగిన అమ్మాయితో శ్రేయు ఏమన్నాడో రేపటి పార్ట్లో తెలుసుకుందాం. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing.